కొడతాడు ఆయన, కొడతాడు కానీ
ఇంకా ఊరి ఒక 100 మళ్ళా 50 రూపాయలు.
మళ్ళీ పెట్టిన గ్యాప్.
గ్యాప్ పెడతారు బ్రో.
మినిమం 200 మీటర్స్ పెడుతుంది.
అవు, వాళ్ళు ఇంకా రానే రాలే.
100 100
ఏ స్లో అయిందిగా మళ్ళా, హైట్ ఉందిగా కొద్దిగా.
ఇది
మా వాళ్ళు వస్తలేరు ఏంది?
వీళ్ళు అందుకుంటారు చూడు.
అనుకుంటారు.
రెడ్ టీ షర్ట్ కూడా నెక్స్ట్ రౌండ్లో అందుకుంటాడు అన్ని ముంగటోని.
సరే నాయుడుగా
అస్సడాగు చరణ్ బాయ్.
పోతుంది.
ఏడి అదేంది
లేదు, అది లేదు. ఉన్నాడు ఉన్నాడు.
ఇంకా జబ్బలు ఊపేది మనోడే. అటు ఇటు గిర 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 గిర.
చరణ్ కూడా అన్నాడు.
సాయి మామ వెనుక పడ్డాడు.
అయినా పోతారు.
అన్ని కొట్టాడు, మూడు అవుతుందిలే. 21 కొట్టినా.
చరణ్ గీడు ఉన్నాడు.
చరణ్ గీడున్నాడు.
ఇది ఈరోజు రామగుండంలో జరిగినటువంటి ఈవెంట్. మన వాళ్ళు అక్కడ దగ్గరుండి వీడియో తీసింది. అయితే ఈరోజు అయితే మనకి టోటల్గా 70 మెంబర్స్ ఉంటే దాంట్లో రన్నింగ్ చేసిన వాళ్ళు 42, అంటే ప్రజెంట్ అయింది 42 మెంబర్స్. దాంట్లో కూడా రన్నింగ్ క్లియర్ చేసిన వాళ్ళు 22. ఓకేనా? అంటే మనకి ఈ 42లో మనకి అప్రాక్సిమేట్లీ ఇంకో 28 మెంబర్స్ యాబ్సెంట్ అయ్యారు. 28 మెంబర్స్ ఆబ్సెంట్ అయ్యి 22 మెంబర్స్ రన్నింగ్ క్లియర్ చేశారు. సో కాబట్టి ఈ క్లియర్ చేసిన వాళ్ళకి మళ్ళీ మనకి మెడికల్ అనేది మార్నింగ్ ఉంటుంది. కాబట్టి మనం మెడికల్ గురించి మార్నింగ్ తెలుసుకుందాం. అయితే గ్రౌండ్ ఏ విధంగా ఉంది అంటే 1.4 అనేటువంటిది ట్రాక్ లాగా ఉండి అది 3 టైమ్స్ వేయాలి. 3 టైమ్స్ వేస్తే ఎంత అయిపోతుంది మనకి 4.2 కిలోమీటర్స్ అయిపోతుంది. ఆ తర్వాత 800 మీటర్ అనేటువంటిది సో లాస్ట్ అన్నమాట. సో ఈ టోటల్గా 5 km అయిపోయింది. నాకు తెలిసి అమ్మాయిలకి ఆ లాస్ట్ 800 మీటర్స్ ఉంటుంది. ఓకేనా? ఇది అయితే రన్నింగ్ ట్రాక్. దీని గురించి అయితే టోటల్ ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నాను. అయితే మన దాంట్లోనే ఎంతమంది సెల్ఫిష్గా ఉన్నారో నాకు నేను అర్థమైపోయింది. ఎందుకంటే ఒక బ్రదర్ని, ఆ బ్రదర్కి రివ్యూ అడగమని చెప్పినాను. అయితే ఏంటంటే యాక్చువల్గా అతను కువైట్ సంథింగ్ గల్ఫ్ నుంచి వచ్చిండు స్టార్టింగ్ జనవరిలో ఏమో నాకు మెసేజ్ చేసి ఇన్స్టాగ్రామ్లో, నేను గల్ఫ్ నుంచి వచ్చిన బ్రో, చాలా ప్రాబ్లంలో ఉన్నాను, నాకు సజెస్ట్ చెయ్యి ఎగ్జామ్కి ఏమేమి బుక్స్ కావాలి, ఎలా ఎలా చదవాలి అని అన్నారు. సో అన్న తర్వాత అరే పర్లేదు అక్కడ నుంచి వచ్చిండేమో, మళ్ళీ అక్కడికి వెళ్ళకుండా ఉండాలంటే కొంచెం ఈ నోటిఫికేషన్లో జాబ్ వస్తున్నా పర్లేదు అని చెప్పేసి నేను అతనికి బుక్స్ లిస్ట్ పెట్టి ఏమేమి టాపిక్ చదవాలని చెప్పేసి అతనికి గైడ్ చేసినాను. సో చాలా గైడ్ చేసి ఎలా చదవాలి, సిబిటీకి ఎట్లా అని మొత్తం గైడ్ చేసినాను. కాల్ కూడా చేసినాను ఇన్స్టాగ్రామ్లో, అన్నీ చేసినాను. అదంతా మర్చిపోయిండు. నిన్న రివ్యూ అడిగేసరికి ఏమంటుండంటే వేరే ఛానల్కి ఇచ్చినట్టుండు. వేరే ఛానల్కి ఇస్తే మా ఏమైనా ఇంటర్నేషనల్ ఛానలా, నేషనల్ ఛానలా, సో నీదేమైనా బీబీసీ ఇంటర్వ్యూనా కదా. <laughs> సో ఇలాంటి వాళ్ళు ఉంటారని నాకు తెలియదు. బట్ మనము అందరినీ అయితే ఈక్వల్గా చేసుకుంటూ పోవాలి. ఎవరి ఇన్ఫర్మేషన్ అడిగినా కానీ మ్యాక్సిమం నేనైతే ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మీరు ఏ విధంగా ట్రీట్ చేసినా నాకు పర్లేదు, కానీ ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఇస్తే మన వాళ్ళకి తెలుస్తుంది కదా. ఎందుకంటే చాలామంది రామగుండం రివ్యూ కోసం చాలామంది అడిగారు, అందుకని నేను రివ్యూ అడిగిన. అంతేగాని ఇప్పుడు నువ్వు ఆ వాయిస్ ఇచ్చినంత మాత్రాన ఏదో అయిపోదు కదా ఇక్కడ. సరే ఇక నీ ఇష్టం అని చెప్పినాను. నీ ఇష్టం బ్రో, ఇస్తే లేకుంటే లేదు, కానీ జస్ట్ నేను అడగడం మాత్రం అడిగిన అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో చెప్పినాను. సో ఇలా ఉంటారు. సో మనకు పర్లేదులే వాళ్ళు ఎలా ఉంటేంది. అయితే ఈరోజైతే రామగుండంలో ఈ విధంగా ట్రాక్ ఉంది. సో ఇంతమంది అయితే ప్రజెంట్ అయ్యారు. ఇంకా టోటల్ మెడికల్ ఇన్ఫర్మేషన్ అయితే మన దాంట్లో అందరు అలానే ఉండరులేండి, <laughs> అందరు అలా 100% ఉన్నారు. మన దాంట్లో చాలామంది అంటే చాలామంది చాలా గుడ్ పర్సన్స్ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు రియాక్టింగ్ కానీ, వాళ్ళు క్వాలిఫై అయిపోయిన తర్వాత ఆ ఫామ్స్ పెట్టి కానీ, ఎందుకంటే చాలామంది సో నాకు మిస్టేక్స్ అయినాయని చెప్పేసి వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికేట్స్ పెట్టి మరీ నాది ఇక్కడ మిస్టేక్ అక్కడ మిస్టేక్ అని అన్నారు. సో ఎందుకంటే మనల్ని నమ్మితేనే కదా వాళ్ళు ఒరిజినల్ సర్టిఫికేట్ మరీ పెట్టి ఈ మిస్టేక్ ఓకేనా అని చెప్పి అడిగారు. సో వాళ్ళందరూ ఖచ్చితంగా నేను రిప్లై ఇచ్చినాను మ్యాక్సిమమ్. సో రిప్లై ఇయ్యని వాళ్ళకైతే నేను సారీ చెప్తున్నాను, ఎందుకంటే నేను స్టార్టింగ్ నుంచి అయితే గైడ్ చేసుకుని వస్తున్నాను. ఎందుకంటే ఎగ్జామ్ నుంచి మనకి క్లాస్ చేసుకోవడం కానీ, సో ఇక్కడ వరకు నేనైతే గైడ్ చేసుకుంటూ వచ్చినాను కాబట్టి 100% ఇక ముందు నుంచి కూడా గైడ్ చేస్తాను. 100% జాబ్ రావాలి ఈ నోటిఫికేషన్లోనే. లేదు ఈ నోటిఫికేషన్లో ఏమైనా మీకు కొంచెం ఒక 1 or 2 మార్క్స్లో పోయింది అంటే నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా 100% నేను గైడ్గా ఉంటాను. కాబట్టి మీరైతే మీ ప్రయత్నం అయితే మీరు ఇవ్వండి, మీ 100% మీరు ఇవ్వండి. ఏ విధంగానైతే ఎక్కడెక్కడ మిస్టేక్ జరుగుతున్నాయో ఒకసారి చూసుకోండి, సర్టిఫికేట్స్ అన్నీ గ్యాదర్ చేసుకోండి. మీ దగ్గర ఏ సర్టిఫికేట్స్ ఉంటే అన్నీ తీసుకెళ్ళాలని చెప్పినాను. ఓల్డ్ ఉంటే ఓల్డ్ కూడా తీసుకోండి. ఇప్పుడు సపోజ్ ఓబీసీ కొత్త తీసుకున్నారు, రెసిడెన్షియల్ కొత్త తీసుకున్నారు, పాతవి ఉన్నాయి, పాతవి కూడా తీసుకెళ్ళండి. ఏ సర్టిఫికేట్ ఉంటే ఇంట్లో మూలకు తీసిన మొత్తం సందుగంటాం కదా బాక్స్ పెట్ట మొత్తం బీరువాలు తీసి అవన్నీ సర్టిఫికేట్స్ ఆ ఫైల్లో మంచిగా జాగ్రత్తగా పెట్టుకొని జాగ్రత్తగా తీసుకెళ్ళండి. ఫొటోస్ కూడా తీసుకెళ్ళండి, domicile, residence certificates, study certificates అన్నీ తీసుకెళ్ళండి. అవి అయిపోయి ఎందుకంటే చాలామంది రిజెక్ట్ చేస్తున్నారు కాబట్టి సర్టిఫికేట్స్ దగ్గర జాగ్రత్తగా ఉండండి. రన్నింగ్ కొట్టండి, రన్నింగ్ కొడితే జాబ్ మీ చేతిలో ఉన్నట్టే. ఒకటే రోజు ఫ్యూచర్ అని గుర్తుపెట్టుకోండి. చాలామంది రన్నింగ్ డిస్క్వాలిఫై అవుతారు కాబట్టి సో ఈ రన్నింగ్ క్లియర్ చేస్తే నీ లైఫ్ నీ చేతిలో ఉంటుందని అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకటే రోజు మీ పోరాటం మీ సక్సెస్ వస్తుంది. ఒకటే రోజు అంటే మెడికల్ నెక్స్ట్ డే అని చెప్పేసి అలా అంటారు, అలా అంటే ఒకటేసారి అన్నమాట.
ఒకటేసారి ఫిజికల్ జరుగుతుంది కాబట్టి సో ఇది మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవాలి. సో ఎవరైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండి రన్నింగ్ క్వాలిఫై అవుతలేని అనుకుంటున్నారో వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీది మీరే సెల్ఫ్ మోటివేషన్ అవ్వండి. సో మీ పేరెంట్స్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, సరిపోద్ది. అదే మనము క్లియర్ చేసేస్తాం. మీ పేరెంట్స్ కష్టం ముందు మనము మీ పేరెంట్స్ సపోజ్ ఒక మీ మదర్ డెలివరీ టైంలో పడే నొప్పుల కంటే మన కాళ్ళలో వచ్చే నొప్పులు ఎక్కువ అయితే కాదు అని గుర్తుపెట్టుకోండి. ఆ మోటివేషన్ తోటి మీరు ముందుకెళ్తే సరిపోద్ది. సో ఈజీగా సక్సెస్ అవుతారు. ఇది అయితే ఈరోజు చిన్న వీడియో రివ్యూ. మీకు టోటల్ రివ్యూ కావాలంటే నేను మళ్ళీ డెఫినెట్గా ఇస్తాను, ఓకేనా? So thank you for watching. Have a nice day.